ఒక అతనికి ఒక మంచం ఉండేది. అందులో ప్రతిరోజు విశ్రాంతి తీసుకునేవాడు. అలాగే అతనికి ఒక కంచం కూడా ఉండేది. అందులో ప్రతిరోజు తినేవాడు. ఒకరోజు ఆ మంచం కంచం గొడవ పడుతున్నాయి. కంచం అంటుంది, నా విలువ ఎక్కువ, నన్ను చూడు, నాపై ప్రతిరోజు అన్నం వడ్డిస్తారు, నన్ను గౌరవంగా చూస్తారు, శుభ్రంగా కడిగి పెడతారు, నేను లేకుండా ఎవరు జీవించలేరు, నేను లేకుండా ఎవరు తినలేరు, కాబట్టి నేనే గొప్ప అంటుంది. దానికి మంచం అంటుంది, నువ్వు చెప్పింది నిజమే, కానీ మనిషి రోజంతా పనిచేసి అలసిపోతే నేను అలసట తీర్చి నిద్రపోయేలా చేస్తా. విశ్రాంతి లేకపోతే మనిషి ఏ పని సరిగ్గా చేయలేడు. నేను విశ్రాంతి ఇవ్వడం వల్లే రేపటి పనులు చేసుకోగలుగుతున్నాడు. ఆ పనుల ద్వారా వచ్చిన డబ్బులతోనే కొనుక్కొని వండుకొని నీ కంచంలో తింటున్నాడు. నువ్వు కడుపు నింపితే నేను శరీరానికి శక్తి నింపుతాను, అందుకే నేనే గొప్ప అని అంటుంది. ఇలా రెండు గొడవ పడుతుంటే యజమాని వచ్చి, మీ ఇద్దరిది ఒక్కొక్కరిది ఒక్కో పాత్ర, నా జీవితం నడవడానికి మీ ఇద్దరూ అవసరమే. అహంకారం లేకుండా మీరిద్దరూ ఉన్నప్పుడే నా జీవితం సాఫీగా నడుస్తుంది. కంచం లేకపోతే నేను ఆకలితో చచ్చిపోతాను, మంచం లేకపోతే నేను విశ్రాంతి లేక అలసిపోయి అలా అయినా చచ్చిపోతాను. కాబట్టి మీ విలువలు వేరువేరైనా అవసరంలో మీరిద్దరూ సమానమే అని చెప్తాడు. ఈ కథ ద్వారా నేను చెప్పే నీతి ఏంటంటే, మనలో ఎవరు గొప్ప అని గొడవ పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి వారి వారి పనిలో వారి స్థానాన్ని బట్టి వారికి విలువ ఉంటుంది. జీవితం నడవడానికి అన్నం, నిద్ర రెండూ అవసరమైనట్లే సమాజంలో ప్రతి ఒక్కరికి ఇంకొకరి అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. ఎవరి జీవితానికి వాళ్ళే హీరోలు, హీరోయిన్లు. Please like, share, subscribe.